నమస్తే, నేను మీ సతీష్. జగన్ కుట్రలు భగ్నం కాబోతా ఉన్నాయి. మరి ఏదైతే ఎన్నికలకు సంబంధించి ముందే ఒక భారీ స్కెచ్తో జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఒక కుట్ర ఇప్పుడు బూమరాంగ్ కాబోతా ఉంది. ఎన్నికల సంఘం జగన్కి షాక్ ఇవ్వబోతోంది. ఇదే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశంలో ఎన్నికల సంఘం జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వబోతుంది, ఆ షాక్ ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా జగన్ కుట్రలన్నీ భగ్నం కాబోతున్నాయి, బెడిసికొట్టబోతా ఉన్నాయి. ఆ దిశగా ఈసీ ఒక కీలక నిర్ణయం తీసుకోబోతా ఉంది. దాని ద్వారా జగన్ వేసినటువంటి ఎత్తులన్నీ చిత్తు కాబోతా ఉన్నాయి అనేటువంటి చర్చ జరుగుతోంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రలు ఏమిటి, మరి వాటికి ఈసీ ఎలాగ బ్రేక్ అయిపోతుంది?
ఈసీ ఏంటంటే వాళ్ళు మొత్తం రాష్ట్రంలో ఉన్న పరిస్థితిని వాళ్ళు ఎస్టిమేట్ వేస్తూ ఉన్నారు. వాళ్ళు స్పెషల్ బృందాలని వాళ్ళు పంపిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికే టేక్ ఓవర్ చేశారు. మొత్తం చాలా చోట్ల వాళ్ళు నిఘా పెట్టి ఉంచారు. మొత్తం మీరు చూస్తే వాళ్ళు మైక్రో అబ్జర్వర్స్ దగ్గర నుంచి వచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇంకా ఇంకా మైక్రో అబ్జర్వర్స్ రావడం అదంతా కూడా ఇంకా ప్రాసెస్ నడుస్తున్నది. కానీ వాళ్ళు మాత్రం అంటే కేంద్ర ఎన్నికల సంఘం వాళ్ళకి అసలు ఇన్ని కంప్లైంట్లు అంటే ఓటర్ల లిస్టు తయారు చేసే దాని మీదే అత్యధిక సంఖ్యలో కంప్లైంట్లు వచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. దాంతో అప్పుడే కేంద్ర ఎన్నికల సంఘం అలర్ట్ అయింది. అంటే ఏంటి ఇన్ని కంప్లైంట్లు ఎందుకు వస్తున్నాయి, ఈ కంప్లైంట్లు వాస్తవమా కాదా అని చెప్పి వాళ్ళు చాలా విస్తృతంగా వాళ్ళు కసరత్తు చేశారు. కసరత్తు చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో వస్తున్న కంప్లైంట్లలో దాదాపుగా 80% వాస్తవాలు ఉంటున్నాయి. అంటే వాళ్ళు పర్సంటేజ్ లెక్కలు తీసుకుంటారు. తీసుకుంటే దాదాపుగా 80% ఫిర్యాదుల్లో వాస్తవాలు ఉంటున్నాయి అనేది వాళ్ళకి ఎస్టాబ్లిష్ అయిన ఫ్యాక్ట్. దాంతో ఏం చేశారు అంటే ఓటర్ల లిస్టు తయారీలోనే ఇన్ని అవకతవకలు జరుగుతున్నాయి అంటే వాళ్ళ పారామీటర్ ప్రకారం ఇది హైలీ సెన్సిటివ్ స్టేట్గా వాళ్ళు పరిగణిస్తారు. సో దీనితో పాటు ఏమైంది అంటే జగన్మోహన్ రెడ్డికి అంటే ఆయన ప్రభుత్వానికి ఒక మాయని మచ్చ లాంటి ఒక డెసిషన్ ఒకటి ఇటీవల కాలంలో కేంద్ర ఎన్నికల సంఘం తీసుకుంది. అదేంటి అంటే తిరుపతి లోక్సభ బై ఎలక్షన్ జరిగింది. తిరుపతి లోక్సభ బై ఎలక్షన్ జరిగినప్పుడు అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు దొంగ ఎపిక్ కార్డులు తయారు చేశారు. అంటే అది మొత్తం కలెక్టరు అంటే చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు కస్టడీలో ఉండే ఇన్ఫర్మేషన్ అంతా కూడా అది బయటికి వెళ్ళిపోయింది. ఆయన కంప్యూటర్ నుంచే ఆయన ఇచ్చినట్టుగా ప్రూవ్ అయిపోయింది. బయటికి వెళ్ళిన తర్వాత ఆ మొత్తం పెట్టేసుకొని ఆ ఫోటో ఒకటి తీసి, అంటే మీరు ఓటర్ అనుకోండి, మీ ఫోటో ప్లేస్లో నా ఫోటో పెట్టేసి ఎపిక్ కార్డులు తయారు చేసుకున్నారు.
అదే
చేసుకొని తిరుపతి బై ఎలక్షన్లో, ఈ లోక్సభ బై ఎలక్షన్లో పక్కన చెన్నై నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి మనుషుల్ని తీసుకొచ్చుకొని వాళ్ళతోటి ఈ దొంగ ఎపిక్ కార్డులు చూపించి ఓట్లు వేసుకొని గెలిచారు. ఇది దీని మీద ఇది ఇటువంటి సంఘటన జరగటం భారతదేశంలోనే మొట్టమొదటిసారి. దాంతో కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక్కసారిగా వాళ్ళకి అర్థం కాల. అర్థం కాక ఇది మొత్తం అసలు కేస్ స్టడీగా మొత్తం పరిశీలించి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు. ఇది జరిగింది. ఈ ఇన్సిడెంట్ కూడా ఇటీవల కాలంలోనే వచ్చిందనమాట, ఈ డెసిషన్ కూడా. దాంతో మొత్తం కేంద్ర ఎన్నికల సంఘం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ అనేటప్పటికి అలర్ట్గా ఉంది. ఈ అలర్ట్గా ఉండటం వల్ల వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ ఇవన్నీ తెప్పించుకోవటం తోటి ఇక్కడ అన్నీ కూడా అవకతవకలు జరుగుతున్నాయి. ఎన్నికల ఏర్పాట్లలోనే అవకతవకలు జరుగుతున్నాయి. అంటే పోలింగ్ కేంద్రాలు, వీటికి దీనికి సంబంధించిన ఇష్యూస్, వీటిలోనే అవకతవకలు జరుగుతున్నాయి అనేది ఒక ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణని బేస్ చేసుకొని వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ అవి తెప్పించుకున్నారు. తెప్పించుకున్న తర్వాత మొత్తం రాష్ట్రంలో ఒక అంటే శాంపుల్గా వాళ్ళు తీసుకున్నారు. ఒక 8 జిల్లాల్లో వాళ్ళు వాళ్ళ సర్వే రిపోర్ట్ ఏదో తీసుకున్నట్టుగా మనకి సమాచారం ఉంది.
అంటే ఎన్నికల సమయంలో ఆయా జిల్లాల్లో ఉన్న పరిస్థితులు ఏంటి, క్షేత్రస్థాయిలో.
ఆ పరిస్థితులు ఏంటి అనేది వాళ్ళు ఒక రిపోర్ట్ తెప్పించుకుంటే వాళ్ళకి ఒక రిపోర్ట్ వెళ్ళింది. ఆ తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేసుకోవటానికి అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారు అంటే జిల్లా కలెక్టర్ల ద్వారా రిపోర్ట్ తెప్పించుకుంటారు. కలెక్టర్లు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే ఏమి లేదంటే అంత బాగానే ఉందని చెప్పి వీళ్ళ రిపోర్ట్ ఉన్నది, కలెక్టర్ల రిపోర్ట్. దాంతో ఏమైంది అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పుడు డైలమాలో ఉన్నది. అంటే వాళ్ళకు వచ్చిన రిపోర్టు ఈ విధంగా ఉన్నది, కలెక్టర్లు పంపించిన రిపోర్టు వేరే విధంగా ఉన్నది అన్న ఒక తర్జన భర్జన జరుగుతూ ఉన్నది. ఇట్లా మొత్తం దాదాపుగా ఒక 6 కలెక్టర్లు, 6 జిల్లాల కలెక్టర్లు, ఒక 8 మంది దాకా ఎస్పీల మీద ఇటువంటి రిపోర్ట్ ఉన్నట్టుగా ఒక అన్కన్ఫర్మ్డ్ రిపోర్ట్స్ చెప్తూ ఉన్నాయి. వీటి మీద అంటే మనం తెలంగాణ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం స్పెసిఫిక్గా చూసాం. ఇక్కడ కాంగ్రెస్ అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ కొంత ఒక రిపోర్ట్ ఇచ్చింది. అంటే కొంతమంది ఐఏఎస్ల మీద ఒక రిపోర్టు, అంటే కంప్లైంట్ లాగా ఇచ్చిందనమాట. ఇచ్చిన తర్వాత ఆ రిపోర్టుని వాళ్ళు క్రాస్ చెక్ చేసుకొని ఇంకా కొంతమంది మీద కూడా వాళ్ళు రిపోర్ట్లు తెచ్చుకొని, అంటే కాంగ్రెస్ కంప్లైంట్ చెయ్యని ఆఫీసర్ల మీద కూడా వాళ్ళు రిపోర్ట్ తెచ్చుకొని దాదాపు 7 ఐపీఎస్ ఆఫీసర్లని ఎలక్షన్లు అయ్యే వరకు మీరు డ్యూటీ చేయొద్దని చెప్పి ఇంటికి పంపించేశారు. అందులో సీనియర్ మోస్ట్ ఐఏఎస్లు కూడా ఉన్నారు. ఈ అంటే తెలంగాణది మీకు ఎందుకు చెప్పాను అంటే, వాళ్ళు ఎలక్షన్ కమిషన్ మోడస్ ఆపరండి ఏ విధంగా ఉంటుందనేది మీకు చెప్పడానికి ఒక ఉదాహరణగా నేను తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఏం జరిగిందనేది చెప్పాను అనమాట. ఇప్పుడు ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ తరహా ఇవి అవకతవకలు ఇంకా ఎక్కువ జరుగుతున్నాయి అనేది కేంద్ర ఎన్నికల సంఘానికి వచ్చిన రిపోర్టుగా చెప్తున్నారు. కాబట్టి ఈ మొత్తం ఒక 6 జిల్లాల్లో కలెక్టర్లని రెస్పాన్సిబుల్ చేయటానికి అవకాశం ఉన్నది. అదొకటి ఉన్నది. అంటే ఎలక్షన్ కమిషన్ తుది నిర్ణయం తీసుకునే వరకు మనం చెప్పలేము. బట్ ఒక 6 జిల్లా కలెక్టర్లు ఈ విధంగా అంటే రిపోర్ట్లో వ్యత్యాసం ఉన్నది అని అబ్జర్వ్ చేసినట్టుగా చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఒక 8 మంది ఎస్పీలు వాళ్ళు కూడా ఈ తరహా దీంట్లో ఉన్నారనేది.
అంటే వీళ్ళు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ముందే ఎన్నికలకి ముందే నోటిఫికేషన్ రాకముందే ప్రీ ప్లాన్డ్గా వీళ్ళందరినీ ఆయా జిల్లాల్లో తన మనుషులుగా సెటప్ చేసి పెట్టుకున్న వాళ్ళుగా భావించాల్సి ఉంటుంది.
అంతే, వాళ్ళు అట్లాగే పెట్టుకున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం అంటే వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారనమాట ఎలక్షన్లకి ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద. అందులో స్టాండింగ్ 3 years standing ఉన్న వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి అనేది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏం చేసింది అంటే 3 years standing ఉన్న వాళ్ళని మార్చాలి అనే రూల్ ఉంది కాబట్టి ఆ రూల్ ప్రకారం ముందరే ప్లాన్ చేసుకొని వేరే చోట పెట్టి ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన చోటకి మార్చుకున్నారు అనేది ఇప్పుడు ప్రధానమైన కంప్లైంట్ అనమాట. అంటే ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ని
అమలు చేస్తున్నట్టుగానే
అమలు చేస్తున్నట్టుగానే ఉంటుంది, అన్ని చోట్ల మళ్ళీ వాళ్ళ మనుషులే ఉంటారు.
అదే.
ఈ విధంగా ప్లాన్ చేశారు. దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం కూడా అది కొంచెం వాళ్ళ రిపోర్ట్ తెప్పించుకున్నట్టుగా మనకైతే తెలుస్తున్నది. దీని మీద సీరియస్ యాక్షన్ ఉంటుంది. సీరియస్ యాక్షన్ తీసుకుంటారు అంటే తెలంగాణలో కొంతమంది మీద సుమోటోగా తీసుకున్నట్టు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా వాళ్ళు కూడా కొన్ని కంప్లైంట్లు చేశారు. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఈ సి విజిల్ యాప్ ఉంది కదా, అందులో కూడా కంప్లైంట్లు విపరీతంగా వస్తూ ఉన్నాయి. ఎన్నికల సంఘం సి విజిల్ యాప్ అని ఒకటి పెడుతుంది అనమాట. ఏదన్నా ఎటువంటి ఇన్సిడెంట్స్ జరిగినా కానీ, చిన్నవైనా పెద్దవైనా కానీ ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు. దాని ద్వారా కూడా విపరీతంగా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. అంటే పోలీసులు ఇప్పుడు ఏదైనా ఉదాహరణకి ఏదన్నా ఒక దాడి జరిగిందనుకోండి, దాడి జరిగినప్పుడు పోలీసులు కేసు పెట్టాలి. కేసు పెట్టకుండా ఒక పక్షం మీదే పెడుతూ ఉంటే దాని మీద కూడా మనం వీళ్ళు కంప్లైంట్ చేయొచ్చు అనమాట. ఆ సివిజిల్ యాప్లు ఒకటే కాదు, ఇటువంటి ఎన్నికలకి సంబంధించినవి ఏదైనా కానీ సివిజిల్ యాప్లో పెట్టుకోవచ్చు. ఆ కంప్లైంట్లు కూడా భారీగా వస్తున్నాయి. సో ఇవన్నీ చూసిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం చాలా టఫ్ డెసిషన్ తీసుకోబోతున్నది అనేది మాత్రం చాలా ఢిల్లీ లాబీల్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ముందే ఒక కుట్రపూరితంగా తన మాట వినేవాళ్ళు లేదంటే తనకు అనుకూలంగా ఉండేటువంటి అధికారులని ఇప్పటికే జిల్లాల్లో అంతా కూడా ఏర్పాటు చేసుకుంటున్నాడు. అయితే ఆ అంశంలో ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎంతో తెలివిగా ఒక మూవ్ వేశాను, అంటే ఒక అడుగు వేశాను అని చెప్పేసి అని ఎన్నికల సంఘాన్ని కూడా బోల్తా కొట్టిద్దాం అనుకుని ఒక కుట్ర పన్నితే దాన్ని ఈ రోజున ఈసీ భగ్నం చేస్తూ ఉంది. అంటే ఎలక్షన్ కమిషనే ఈరోజు దాన్ని భగ్నం చేస్తూ జగన్మోహన్ రెడ్డి కుట్రలన్నీ కూడా బెడ్స్ కొట్టేటువంటి చర్యలకు కూడా ఇప్పుడు రంగం అయితే సిద్ధం చేస్తూ ఉంది. ఈ క్రమంలో 6 జిల్లాల కలెక్టర్లు, 8 మంది ఎస్పీలు కూడా బదిలీ అయ్యేటువంటి, అంటే వాళ్ళపైన కూడా ఖచ్చితంగా రేపు ప్రూవ్ అయితే మాత్రం వాళ్ళపై వచ్చినటువంటి అలిగేషన్స్ ప్రూవ్ అయితే ఖచ్చితంగా వాళ్ళందరిపైన కూడా ఈ ఎన్నికల వరకు వేటు పడేటువంటి అవకాశం ఉన్నట్లుగా తాజా పరిణామాలతోటి అర్థమవుతా ఉంది అనేటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.